India versus Pakistan మధ్య జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్పై టీమిండియా అద్భుత విజయాన్ని నమోదు చేసింది. టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి పాకిస్తాన్పై అద్భుతమైన విజయాన్ని నమోదు చేశారు. బ్యాటింగ్ చూసుకున్నట్లయితే శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేశారు. బౌలింగ్ చూసుకున్నట్లయితే హార్దిక్ పాండ్యా, కుల్దీప్ యాదవ్ చాలా అద్భుతమైన బౌలింగ్ చేశారనే చెప్పాలి. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ మాజీ కెప్టెన్ బాబర్ ఆజమ్. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజమ్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు పాకిస్తాన్ మాజీ కెప్టెన్ బాబర్ ఆజమ్.